నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ఆదిత్యనాథ్ సీఎంగా ఉన్నారు కదా, అతని ఆధ్వర్యంలో ప్రజలకి ఫ్రీగా రెండు కిలోల చక్కెర, ఫ్రీగా ఇరవై కిలోల గోధుమలు, ముప్పై కిలోల బియ్యం ఇవ్వబోతున్నారు. ఇందులో మిడిల్ క్లాస్ వాళ్ళకి, పూర్ క్లాస్ వాళ్ళకి ఇస్తారు. ఇరవై కిలోల బియ్యం, ఇరవై కిలోల గోధుమలు, రెండు కేజీల చక్కెర. బిలో పావర్టీ లైన్ ఉన్న వాళ్ళకి ఫ్రీగా ఇస్తున్నారు. పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ నుంచి ఇస్తారు. అంత్యోదయ అన్న యోజన ప్రయారిటీగా హౌస్ హోల్డ్ స్కీమ్ వాళ్ళకి ఇస్తున్నారు. సివిల్ సప్లైస్ వెబ్సైట్లోకి విజిట్ చేయాలి. ఆన్లైన్లో ration card form fill up చేయాలి. డాక్యుమెంట్స్ ఏమంటే Aadhaar card, voter I D, electrical bill, income tax proof అంటే ఇన్కమ్ ప్రూఫ్ అప్లై చేయాలి. అప్రూవ్ అయ్యాక మీకు ఎస్ఎంఎస్ వస్తుంది మీ మొబైల్ ఫోన్కి. మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, బీహార్ ఆల్రెడీ ఈ స్కీమ్ స్టార్ట్ చేసింది. ఇటువంటి స్కీములు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ తెలంగాణ రాష్ట్రంలోనూ కూడా చేస్తే ప్రజలు చాలా బాగుపడతారని ప్రతి వాళ్ళు అనుకుంటున్నారు.